అందులో టికెట్లు అమ్మే వ్యక్తి, ఇచ్చే వ్యక్తి వచ్చాడనమాట. అక్కడికి గబగబా మన పార్వతీశం వెళ్ళి, ఏమంటే ticket ఇవ్వండి అని అడిగాడు. అడిగితే వెంటనే ఆ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి మీరు అని అడిగాడు అనమాట అతను. అంటే ఆ చెబుతాలండి ఎక్కడికి వెళ్ళాలో తర్వాత, మీరైతే ticket ఇవ్వండి అన్నాడు పార్వతీశం. అనేసరికి ఆయనకి విపరీతమైన కోపం వచ్చిందనమాట. కోపం వచ్చి, ఏమిటి అడవు, ఏ ఊరు పోతావయ్యా అని గట్టిగా అడిగాడు అనమాట. ఇక చుట్టూ ఇంకా టికెట్లు తీసుకోవడానికి ఇంకా చాలా జనం ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా పడి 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 నవ్వడం మొదలుపెట్టారనమాట. వెంటనే అతను ఇంకా ఏమన్నాడు, టికెట్లు ఇచ్చే అతనా, ఇది ఎక్కడయ్యా, వట్టి నాటుపురం మాదిరి ఉండావే, నీవు పూడ్చేది చెప్పకపోతే ticket ఎష్టదా ఇచ్చేదయ్యా, పో అయ్యా పో, బుద్ధి లేదు వలే ఉంది నీకు, వాళ్ళంతా కాసుకున్నారు, పో పో అని గట్టిగా కేకలు వేశాడు. దగ్గర ఉన్న వాళ్ళంతా నన్ను మందలించారు. అయితే ఆ టిక్కెట్లు ఇచ్చే ఆయన ఎవరంటే అరవం ఆయన అనమాట.